Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, subscribe. Video ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తెలంగాణలో నవంబర్ నెలకు సంబంధించిన దివ్యాంగులకు UDID కార్డు రిజిస్టర్ ఆన్లైన్లో చేసుకున్న వాళ్ళు నల్లగొండ జిల్లాలో క్యాంపు పెట్టారు. ఆ జిల్లాలో ఉన్న కలెక్టర్ గారు క్యాంపు డేట్లను విడుదల చేశారు. ఆర్థోపెడిక్ హ్యాండిక్యాప్ వాళ్లకు, లోకోమోటో డిజేబుల్ పర్సన్స్ వాళ్ళకు కూడా ఈ నవంబర్ నెలలో విడుదల చేశారు. UDID కార్డుకు మీ సేవలో దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళు వాళ్లకు డేటు విడుదల చేశారు. ముందుగా లోకోమోటో డిజేబుల్ పర్సన్స్ వాళ్లకు నాలుగో తారీఖు నవంబర్, ఆరో తారీఖు నవంబర్, పదకొండో తారీఖు నవంబర్, పదమూడో తారీఖు నవంబర్, పద్దెనిమిదో తారీఖు నవంబర్, ఇరవై తారీఖు నవంబర్, ఇరవై ఐదో తారీఖు నవంబర్ UDID కార్డులో అప్లై చేసుకున్న వాళ్లకు మీ సేవలో అటెండ్ క్యాంపుకు అవ్వమని డేట్లు విడుదల చేశారు. ఈ డేట్లకు ఇంటెలిజెన్స్ కొంచెం మెంటల్గా ఉన్న డిజేబుల్స్ పర్సన్స్ వాళ్ళకు వాళ్లకు కూడా డేట్లు ఇచ్చారు. పన్నెండో తారీఖు నవంబర్, ఇరవై ఆరో తారీఖు నవంబర్ UDID పరీక్షలకు అటెండ్ అవ్వమని చెబుతున్నారు వాళ్ళు. అందులో తక్కువ చూపు ఉన్నవాళ్ళు, వినికిడి తక్కువగా వినిపించే వాళ్ళకు వాళ్ళకు కూడా ఇచ్చారు డేట్లు. మాటలు రాని మూగ వాళ్ళు కూడా వీళ్లకు కూడా డేట్లు ఇచ్చారు. నవంబర్ పదో తారీఖు, నవంబర్ పదిహేడో తారీఖు, నవంబర్ పంతొమ్మిదో తారీఖు, నవంబర్ ఇరవై ఏడో తారీఖు ఈ డేట్లు ఇచ్చారు. UDID కార్డు నుంచి యూఐడికి అప్లై చేసుకున్న వాళ్లకు రావాలని వాళ్ళు చెబుతున్నారు. వాళ్లకు UDID కార్డు నుంచి మెసేజ్ వాళ్ళ రిజిస్టర్ మొబైల్కి వచ్చి ఉంటుంది, ఒకసారి చూసుకోండి. ఓన్లీ మెసేజ్ వచ్చిన వాళ్ళే వెళ్ళండి, మిగతా వాళ్లకు లేదు. UDID కార్డు రిజిస్టర్ చేసుకొని వాళ్ళు మాత్రం వెళ్ళాల్సిన అవసరం లేదు. Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి.